తాగునీటి కోసం రోడ్డుపై ధర్నా చేస్తున్న గోపాల్పేట గ్రామ పంచాయతీ కాలనీ వాసులు కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండలం గోపాల్పేట గ్రామ పంచాయతీ పరిధిలోని కాలనీవాసులు గత మూడు నాలుగు రోజుల నుంచి మంచినీళ్లు సరఫరా చేయడంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తూ రోడ్డుపై ధర్నా నిరసన చేశారు గోపాల్పేట గ్రామ పంచాయతీ కాలనీ ప్రజలు మాట్లాడుతూ తాగునీటి నీళ్లు రాక మూడు నాలుగు రోజులు అవుతుందని తాగునీటి సమస్యతో ఇబ్బంది పడుతున్న కాలనీవాసులకు సమయానికి తాగునీరు సరఫరా చేసి కాలనీవాసులను ఆదుకోవాలని కోరారు ప్రభుత్వం నీటి సరఫరాలో నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తీసుకుంటామన్న చెప్పిన అధికారులు మాత్రం నిర్లక్ష్యం వహిస్తున్నారని దీనిపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు ఇప్పటికైనా మాకు తాగునీటిని సమయానికి సరఫరా చేయాలని ధర్నా చేసి నిరసన తెలుపుతున్నట్లు కాలనీవాసులు అధికారులకు వేడుకుంటున్నారు మూడు రోజుల నుంచి మోటార్ రాసిపోయితే మోటార్ చేస్తలేరు బొట్టు ఒక్కొక్క బొట్టు నీళ్ళేస్తలేరు బాగా ఇబ్బంది అవుతుంది మాకు ఒక్క మోటార్ కూడా నడిసాలి సరిగా నీళ్ళు వేస్తలేదు ఎంత బాధ అవుతుంది ఇప్పుడు ఎండాకాలం ఇది సెక్రటరీ పోయి మేము చెప్తే నేను పట్టించుకుంటా రేడు ఏం ఏమిటా చెట్లతో ఆకులు కాస్తున్నా అయినప్పుడు అయితే అది ఏం చేస్తారని చెప్తున్నాడు ఐదు రోజుల నుంచి నీళ్ళు పోయి మండలు ఎప్పుకోడు నీళ్ళకు నీళ్లకు బాగాలు కుంటలు లేవు బోరు లేవు ఆ పరిస్థితి స్థానం చూసేటట్లేదు మూడు రోజుల నుంచి తానాలు లేవు అందుకో అంటే సెక్రటరీ ఏమో ఉంటాం మాట్లాడుతున్నారు మాకు ఏం మెయింటైన్ పో మీరు ఎవరు ధర తీరు ఎంతమంది చేస్తారు వంద వంద మంది ఏమంది చేస్తారా ఏం చేస్తారా మీరు అని మొత్తం అంటే ఒక అనపడలేక మాట్లాడుతున్నాడు అట్లా అందుకోడానికి మాకు అంటే నీళ్ళకు బాగా ఇబ్బంది అవుతుంది మండలు ఉన్నది మండల కూడా నీళ్ళు చెరువులు లేవు కుంటలు లేవు బాయిలు లేవు కాబట్టి అందు మీద చర్య తీసుకోవాలి సెక్యూరిటీ మీద మాకుల మంచిగా చెట్టు పని చేయాలి మాకు కావాల్సింది నీరు ఇబ్బంది ఉన్నది బోర్డింగ్ లేవు బాయి లేవు ఏం లేవు మాకు దానా చేద్దామన్నా వంట చేసుకుందామన్నా కానీ మస్తు ఇబ్బంది అవుతుంది మేము ఎట్లా చేయాలి మరి సెక్రటరీ చెప్పేసి సెక్రటరీ వస్తలేడు ఏం చేస్తలేడు సర్పంచ్ అని నేనేం చేసుకోవాలి సర్పంచ్ అడిగితే నేను ఏం చేయాలి నాతోటి ఏం కాదు అంటున్నాడు మరి ఓట్లతోటి మేము మాట్లాడాలి ఓట్లతో ఎట్లా చేయాలి ఏం కాదా మరి అంటున్నాడు అన్నాడు ఆయన అంటే మరి ఎట్లా మరి ఓ చేయాలి మేము వీళ్ళకి దావాలనా మేము వేడుక లేదు అక్కడ చాలా ఉన్నారు కింద మీద పడుతున్నారు పిల్లలను తటికైన మేము పోయినా కానీ మాకు నీళ్ళకి ఇబ్బంది అవుతుంది మేము ఎరికే తెలుసుకోవాలి